ఏపీ అసెంబ్లీ ఎన్నికల వేళ కనుమరుగై తాజాగా మళ్లీ టీవీ ఫైవ్లోకి రీఎంట్రీ ఇచ్చిన సాంబశివరావు వస్తూనే tdp కూటమికి భజన చేయడం ప్రారంభించారు. టీవీ ఫైవ్ ఛానల్ వ్యాఖ్యాత సాంబశివరావు మళ్లీ tdp కూటమి ప్రభుత్వం కోసం ప్రచారం మొదలుపెట్టారని నెటిజన్లు మండిపడుతున్నారు. ఇటీవల జరిగిన చర్చలో ఆయన చేసిన కొన్ని వ్యాఖ్యలు విపరీతమైన విమర్శలకు తావు కల్పించాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు ప్రజలకు అవసరం లేదని, వారు కేవలం గౌరవం కోరుకుంటున్నారని వ్యాఖ్యానించడం వివాదాస్పదమైంది. ప్రభుత్వం ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలు ప్రజలకు అవసరం లేదని, ప్రభుత్వ అనుకూల పథకాలు కేవలం చిన్న మొత్తంలో నగదు పంపిణీ చేసేందుకు మాత్రమే ఉపయోగపడుతున్నాయని సాంబశివరావు వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్యలపై సోషల్ మీడియా వేదికగా ప్రజలు తీవ్రంగా స్పందిస్తున్నారు. సాంబశివరావు వ్యాఖ్యలతో ఏపీ ప్రజలు, నెటిజన్లు ఆగ్రహంతో రగిలిపోతున్నారు. ప్రజలకు సంక్షేమ పథకాలు అవసరం లేదని చెప్పడం అన్యాయం అంటూ టీవీ ఫైవ్ను బహిష్కరించాలనే డిమాండ్ పెరుగుతోంది. కొన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో hash tag boycott T V five అనే హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ అవుతోంది. ఆర్థికంగా వెనుకబడి ఉన్న లక్షలాది మంది ప్రజలకు సంక్షేమ పథకాలు ఆదుకోవడంలో కీలక పాత్ర పోషిస్తున్నాయి. విద్య, ఆరోగ్య, ఆర్థిక, సామాజిక రంగాల్లో ప్రభుత్వ సహాయం ఎంతో అవసరమని ప్రజలు వాదిస్తున్నారు. తమ అవసరాలను విస్మరిస్తూ రాజకీయ లబ్ధి కోసమే మీడియా వేదికగా ఇలాంటి వాదనలు తెరపైకి తీసుకురావడం బాధ్యత రాహిత్యంగా ఉందని చాలా మంది అభిప్రాయపడుతున్నారు. సాంబశివరావు చేసిన వ్యాఖ్యలు ప్రజల్లో తీవ్రమైన అసంతృప్తిని రేకెత్తించాయి. ప్రజలు సంక్షేమ పథకాలను నిరాకరించలేరని, ప్రభుత్వ సహాయ కార్యక్రమాలు అవసరమేనని నెటిజన్లు, సామాన్యులు అభిప్రాయపడుతున్నారు. రాజకీయ ప్రయోజనాల కోసం మీడియా వేదికను ఉపయోగించుకోవడం సరైనది కాదని ప్రజలు స్పష్టంగా తెలిపారు.
అవన్నీ ఎవరి భూములు వాళ్ళకు ఉండాలనుకుంటున్నారు, ఎవరి హక్కులు వాళ్ళు ఉండాలనుకుంటున్నారు. ఎక్కడికి వెళ్ళినా గౌరవం కోరుకున్నారు తప్ప ప్రభుత్వం ఇచ్చే చిల్లర డబ్బులకు ఆశపడి ప్రజలు లేరండి. ప్రజలు కష్టపడి సంపాదిద్దాం అనుకుంటున్నారు, కష్టపడి పిల్లల్ని చదివించుకుందాం అనుకుంటున్నారు.